సో యూఫోరియా ఇది యాక్చువల్గా అందరూ కొత్త వాళ్ళతోటి, ఆల్మోస్ట్ 90% కొత్త వాళ్ళు ఉన్నారు. ఒక 10% మాత్రం ఒకటి రెండు సినిమాలు చేసి ఇప్పుడు అప్కమింగ్ స్టేజ్లో ఉన్నవాళ్ళు. సో వాళ్ళందరితోటి అంటే కథను బేస్ చేసుకొని చేయాలనే సంకల్పంతో దీన్ని దాదాపు ఒక సంవత్సరంన్నర క్రితం మొదలుపెట్టాం. ఒక 6 మంత్స్ ఒక ప్రీ ప్రొడక్షన్ అంతా చేసి వర్క్షాప్లన్నీ చేసాం. చేసి ఇప్పుడు మీకు పరిచయమైన వీళ్ళందరినీ కూడా ఆడిషన్స్ ద్వారా సెలెక్ట్ చేసి వాళ్ళందరినీ కూడా వర్క్షాప్స్ కండక్ట్ చేసి షూటింగ్ చేయడం జరిగిందండి. ఇంకా అంటే ఇప్పటికి 60% అయింది, ఇంకా 40% బ్యాలెన్స్ ఉంది. సో అందుకని ఇది టూ ఎర్లీ సినిమా గురించి ఎక్కువ చెప్పడానికి. ఇది యాక్చువల్గా ఫస్ట్ అసలు యూఫోరియా అనేది ఇంకా జనంలోకి రీచ్ అవ్వలేదు. సో ఒక్కసారి యూఫోరియా అంటే ఏంటి పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో ఈ గ్లిమ్స్ని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగిందండి. సో ప్రస్తుతానికి అది.
సార్ గుణశేఖర్ గారు, అంటే ఇప్పటివరకు ఒక historical stories and high budget combinations movies, టెక్నికల్గా హై స్టాండర్డ్స్ ఉన్న మూవీస్ చూసాం మీ నుంచి.
సార్ చెప్పండి.
ఫస్ట్ యూఫోరియా గ్లిమ్స్ చూడగానే మీరు ఇంత కాంటెంపరీ సబ్జెక్ట్ని డెలివరీ చేస్తారని ఎక్స్పెక్ట్ చేయాలి. అంటే విజువల్స్ కానీ ఇప్పుడు ఎవ్రీడే న్యూస్లో చూసే కంటెంట్ అంతా గ్లిమ్స్లో కనిపించింది. ఈ మత్తు పదార్థాలు కానీ, ఈ నైట్ పార్టీస్, లేకపోతే బిగ్గెస్ట్ ఇష్యూ మన ఇండియా ఫేస్ చేస్తున్న బిగ్గెస్ట్ ఇష్యూని అడ్రస్ చేస్తున్నారు.
అవునండి,
ఎక్కడైనా మన కలకత్తా ఇష్యూ చూసాం, ఎంత ఇండియా మొత్తం రగిలిపోయింది.
అవును
సో మీరు అంటే బాలరామాయణం తర్వాత మళ్ళీ ఇంతమంది కొత్త వాళ్ళతో పనిచేయటం ఇదే ఫస్ట్, ఇదే అంటుంది.
అవును. ఆ తర్వాత ఇది.
తర్వాత ఇదే ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉంది అంటే ఏమి అంటే ఒక సామాజిక బాధ్యత కనిపిస్తుంది సినిమాలో. మీరు మత్తు ఈ పదార్థాలు ఇవన్నీ కనిపిస్తున్నా సరే ఒక సోషల్ ఇష్యూని అడ్రస్ చేశారు కదా.
అవును.
మీరు ఎంతవరకు ఈ సబ్జెక్ట్లోకి వెళ్ళటానికి ట్రై చేశారు? అట్ the same time ఏంటంటే ఇలాంటి సబ్జెక్ట్తో ప్రయత్నం చేయాలన్న థాట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది మీకు?
అదే అండి, ఇందాక దిల్ రాజు గారు చెప్పినట్టు నా మొదటి సినిమా లాఠీ కూడా ఆల్మోస్ట్ చాలామంది కొత్త వాళ్ళతోటే చేశానండి. ప్రశాంత్ కూడా ఫస్ట్ తెలుగు సినిమా అదే, అప్పుడే తమిళ్లో కూడా వస్తున్నాడు. సో అంటే ఇది యాక్చువల్గా కొత్త వాళ్ళతో చేద్దామా పాత వాళ్ళతో చేద్దామా అనే కాన్సెప్ట్ కాదండి. అంటే ఈ కథ నన్ను చాలా చాలా ఇన్స్పైర్ చేసింది. సో నాకు అంటే మేజర్గా ఒక 2 సంఘటనలు బాగా మూవ్ చేసాయి నన్ను. సో వాటిని ఇన్స్పిరేషన్గా తీసుకొని కథ రాయటం మొదలెట్టాక కేవలం ఆ 2 సంఘటనలే కాదు, ప్రతి వారం అలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి ఈ రోజున మీరే అన్నట్టు సొసైటీలో.
సో ఇది అంటే కరెక్ట్గా చెప్పదగ్గ కథ ఇప్పుడు నీడ్ ఆఫ్ the hour అనిపించింది. సో అలా అదే సంకల్పంతో కథ రాయటం జరిగాను. అదే రాస్తున్న కొద్దీ నేను బేస్ చేసిన ఈ రెండే, బట్ ప్రతి జరిగే దాంట్లో ఇదే సిమిలారిటీగా ఇలాగే జరుగుతున్నాయి. సో దాంతో నాకు ఇది రైట్ టైం ఈ కథను ఇప్పుడు తీయడానికి అనిపించింది. అనిపించి ముందు ఎప్పుడు ఫ్యామిలీతో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ నీలిమతో చెప్పగానే తను బాగా అంటే కరెక్ట్ అయిన అంటే సోషల్ సినిమా వసం మీరే అన్నట్టు దాదాపు రుద్రమదేవి శాకుంతలం ఓ 10 years అయిపోయింది ఇది ఈ రెండింటికే. సో మళ్ళీ సోషల్ చేస్తున్నప్పుడు ఇది చాలా బాగుంది నాన్న, బాగా స్ట్రైకింగ్గా ఇప్పుడు తీయాల్సిన సబ్జెక్ట్, that youth కంప్లీట్గా అంటే యూత్తో యూత్కి చెప్పాల్సిన ఒక కథ అనిపించింది. సో అని వాళ్ళు కూడా చాలా ఇన్స్పైర్ అవ్వటం, సో దాంతో రాస్తున్నప్పుడు వాళ్ళు కూడా కథలో పార్టిసిపేట్ చేయటం, వాళ్ళు వాళ్ళ పర్స్పెక్టివ్, ఓకే ఇప్పుడున్న గర్ల్స్ కానీ బాయ్స్ కానీ వాళ్ళ మెంటాలిటీ వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందో వాళ్ళు నాతో మళ్ళీ డిస్కస్ చేయటం. సో ఇలాగా ఈ కథని తయారు చేసి అప్పుడు ఆడిషన్స్ మొదలుపెట్టి, అంటే టోటల్గా క్యారెక్టర్కి ఎవరు సూట్ అవుతారో వాళ్ళే. నాకు ఇందాక మీరు దిల్రాజు గారు పరిచయం చేశారు అడ్డాల చంటి కొడుకని, నాకు అడ్డాల చంటి కొడుకని కూడా తెలియదు. <laughs> వచ్చాడు, బాగున్నాడు, బాగుండి అతని కళ్ళే చాలా బాగా నచ్చాయి, అతన్ని నేను విలన్ క్యారెక్టర్ అనుకున్నాను. అలాగే విఘ్నేష్, తను యూఎస్లో చాలా మంచి యూనివర్సిటీలో చదివాడు, యాక్టింగ్ కోర్స్ కూడా. సో తన్ని యాక్చువల్లీ ఫస్ట్ జూమ్లోనే ఆడిషన్ చేయడం జరిగింది. తర్వాత అతను ఇండియాకి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక 2-3 ఆడిషన్స్ తోటి అలాగా ఇందాక నీలిమ చెప్పినట్టుగా వీళ్ళందరూ కూడా క్యారెక్టర్స్ని బాగా అంటే ముందు బాగా వాళ్ళు కథ కనెక్ట్ అయిపోయారు. అరే ఇది బాగుంది సార్, ఇదని చెప్పి ఇప్పుడు జరుగుతుంది ఇదే, మా ఫ్రెండ్స్ ఇదే, మా ఫ్రెండ్స్ బ్యాచ్లో ఇది జరిగింది సార్, మా పక్కింట్లో జరిగింది, ఇవన్నీ వాళ్ళు చాలా రిలేట్ అయిపోయారు. రిలేట్ అయిపోయి వాళ్ళందరూ డెపిక్ట్ చేసిన విధానం కూడా అంటారంటే, అంటే ఏదో ఒక సినిమాటిక్గా కాకుండా వెరీ రియలిస్టిక్ వేలో వాళ్ళు పోర్ట్రేట్ చేయడం జరిగింది. సో అది
ఒక అప్డేటెడ్ వర్షన్ కనిపిస్తుంది సార్ మీలో ఈ సినిమా చూసిన తర్వాత. ఒక సింబల్ ఒకటి కనిపిస్తుంది, స్టాప్ రేపింగ్ అని ఒక హ్యాండ్ సింబల్. ఎక్స్ట్రాడినరీ సార్, చాలా చాలా బాగుంది.
అదే thank you. అదే
సార్, ఇది ప్రజెంట్ సొసైటీలో బర్నింగ్ ఇష్యూ. బట్ ఇది డీల్ చేయడానికి డెఫినెట్గా ఒక చాలా బ్యాలెన్సింగ్గా డీల్ చేయాలి ఈ ఇష్యూని.
అవును అవును.
దీంతో పాటు ఈ ఇష్యూని రేజ్ చేస్తున్నప్పుడు దీనికి ఒక సొల్యూషన్ కూడా ఏదైనా చూపించే అవకాశం ఉందా ఈ సినిమాలో? అంటే జరుగుతున్న ఇష్యూని చూపించడం ఎవరికైనా నో ప్రాబ్లం, చూపించేస్తారు. బట్ సొల్యూషన్ చూపించింది ఈ సినిమాకున్న అర్థం ఏంటి? సో సినిమాలో సొల్యూషన్ ఏమైనా చూపిస్తున్నారా?
అసలు first of all issue based film కాదండి ఇది.
అది కానే కాదు. ఇది ఎంతకీ అంటే మీకు ఇప్పుడు గ్లిమ్స్లో ఏంటనే ఒక వరల్డ్ ఆఫ్ యూఫోరియా పేరుతో అసలు యూఫోరియా ఏంటనేది పరిచయం చేయడం జరిగింది తప్పితే, సొసైటీలో ఏం జరుగుతున్నాయి, ఇప్పుడు మన సిటీ కల్చర్ ఎలా ఉంది, ఇప్పుడు నైట్ లైఫ్ ఎలా ఉంటుంది, ఎంత ఫాస్ట్ కల్చర్, ఎలా ఎంతగా ఎదిగిపోతున్నాం, ఎంత స్పీడ్గా ముందుకు వెళ్ళిపోతున్నాం అనేది మీకు చూపించడం జరిగింది తప్పితే, ఇప్పుడు ఇందులో జరిగిన సంఘటనల మీద ఒక ఇష్యూ, ఒక పోరాటం, ఒక ఇది కాదండి, దాన్ని మించి ఉందండి. అంటే ఇది యాక్చువల్గా conflict between adolescent age, parenting, వీటి మీద బేస్ చేసిన కదండి ఇది.
ఇది మీ స్టైల్ ఆఫ్ మేకింగ్ కాదు కదా సార్, ఫస్ట్ టైం మీరు ఇలాంటి అటెంప్ట్ చేస్తున్నారు.
అంటే ఒకటేనండి, నేను ఎప్పుడు నాకంటూ ఒక స్టైల్ ఉందని అనుకోను. కథను బట్టే నా స్టైలు అడాప్ట్ అవుతుంటుంది. సో ఈ కథకి ఇలా కావాలి, ఇప్పుడున్న యూత్ వాళ్ళ మైండ్ సెట్కి తగ్గట్టుగా స్టోరీ టెల్లింగ్ కానీ, నెరేటివ్ కానీ, విజువల్స్ కానీ, డైలాగ్స్ కానీ, ఇవన్నీ కూడా ఈ కథ ఇప్పుడు కుర్రాళ్ళ మీద తీస్తుంది కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగా డిపిక్ట్ చేయడం జరిగింది తప్పితే, ఇది నా స్టైల్, ఇప్పటివరకు ఉన్న స్టైల్ మారుద్దాం అలా ఏమీ అనుకున్నది కాదండి.
అంటే మీకు ఇప్పుడు ఒక హిట్ అనేది కమర్షియల్, అంటే ఒకప్పుడు గుణశేఖర్ గారు అంటే ఒక బిగ్గెస్ట్ కమర్షియల్ డైరెక్టర్. అంటే మీకున్న ఈ ప్రజెంట్ టైంలో మీకు ఒక కమర్షియల్ హిట్ అనేది కావాలి సార్ డెఫినెట్. అంటే ఇది ఒక రకంగా ఒక ఎక్స్పెరిమెంట్, ఒక రిస్క్ అని ఏమైనా అనిపించలేదు ఇలాంటి సబ్జెక్ట్ చూస్ చేసుకున్నప్పుడు?
Not at all అండి. నాకు తెలిసి దీన్ని మించిన కమర్షియల్ సబ్జెక్ట్ ఇంకోటి లేదనిపించింది. ఎందుకంటే ఇప్పుడు జనం, అందులో ఇప్పుడు జనంలో వచ్చిన మార్పు కంటెంట్ ఓరియంటెడ్. అందులో Super Star ఉన్నాడా, న్యూ కమర్ ఉన్నాడా, తెలుగా, మలయాళమా, హిందీయా, బౌండరీస్ ఏమీ లేవు. మీరు మంచి కంటెంట్, స్ట్రాంగ్ కంటెంట్, జెన్యూన్గా చెప్పండి అని ఇప్పుడు వాళ్ళు ఎన్నో ప్రూవ్ చేశారు. ఆ సపోర్ట్ తోటే నేను ఈ కథను నమ్మి దీనికి కూడా ఇప్పుడు మా ఓన్ ప్రొడక్షన్ ఇది, బడ్జెట్ కూడా ఎంత పెట్టుకోలేదండి. దీని అంటే కథ అంటే అంత పొటెన్షియల్ నేను దీంట్లో చూశాను. ఇది చాలా కమర్షియల్గా ఉంటుంది, చాలా పెద్ద కమర్షియల్ సక్సెస్ అవుతుందనే అంత నమ్మకంతో తీయడం జరిగిందండి.
సార్ మీ నుంచి మొన్నటి వరకు శాకుంతలం వరకు గుణ టీమ్ వర్క్స్ నుంచి వచ్చాయి మీ బ్యానర్ నుండి. ఇప్పుడు చూస్తే గుణ హ్యాండ్మేడ్ ఫిలిమ్స్ అని పెట్టారు. అంటే బ్యానర్లో ఆ చేంజ్ అయింది, టీమ్ వర్క్స్ తీసేసి హ్యాండ్మేడ్ ఫిలిమ్స్ అని పెట్టారు.
అంటే ఇప్పుడు టెక్నాలజీ ఏ రేంజ్కి వెళ్ళిపోయాం, ఏఐకి వెళ్ళిపోయాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఏ రోజుకి ఎంత మనం టెక్నికల్గా అడ్వాన్స్డ్ అయిపోయినా సరే, ఏ రోజుకైనా చేతి కార్మికులకి ఉన్న విలువ ఎప్పుడు పోదు, దాని వాల్యూ దాందే, ఒక క్రాఫ్ట్స్మెన్షిప్కి. అలాగే నాకు ఈ పర్టికులర్ కథని చాలా ఆర్గానిక్గా, చాలా ఇదిగా చెప్పాలనిపించింది. అంటే దీంట్లో ఎటువంటి మీకు అన్ని రియలిస్టిక్ లొకేషన్స్, మీకు సీజీలు కూడా ఉండవండి. అంటే ఈ కథను బట్టి మీకు ఆల్మోస్ట్ జీరో సీజీ అయి ఉంటుంది. సో అంటే కథనే కథగా తీయడం, అంటే ఆల్మోస్ట్ చేత్తో తీసిన ఒక సినిమా లాంటిది అనమాట. అది డెపిక్ట్ చేయాలి ముందు అని చెప్పి, అంటే ఇలాంటి కథల్ని గుణ హ్యాండ్మేడ్ ఫిల్మ్స్ అని తీస్తే బాగుంటుందని చెప్పి ముందు బ్యానర్ పేరు కూడా రాయడం జరిగింది.
సార్, ప్రొడ్యూసర్ గారు, నీలిమ గారు, హాయ్ అండి.
హాయ్.
ఈ సినిమా అదే 60% అయిపోయింది, ఇంకో 40% ఉందన్నారు. ఇయర్ ఎండింగ్ లోపు రిలీజ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా, లేదంటే నెక్స్ట్ ఇయర్ ఉంటుందా స్టార్ట్?
ఎర్లీ 2025 అండి. ఫెబ్ ఆ టైం అనుకుంటున్నాం.
Thank you.
Gunasekhar గారు, సో మీరు మీ టైం లైన్లో, అంటే ఒక లాస్ట్ ఒక 15 ఇయర్స్ వెనక్కి వెళ్తే, you're one of the unconventional director.
సార్.
అంటే ఒక టెక్నాలజీ రిలేటెడ్ కానీ ఏదైనా సరే మీరు చాలా కొత్తగా ఇంప్లిమెంట్ చేశారు మీ సినిమాల్లో. ఇప్పుడు ఈ సినిమాకి వచ్చేటప్పటికి there are more of EDMs and leak lights and modern arts ఎక్కువ కనిపిస్తున్నాయి. సో మీ దృష్టిలో న్యూ ఏజ్ సినిమా అంటే ఏంటి సార్ అసలు?
అంటే ఒక అడ్వాన్స్మెంట్, టెక్నాలజీలో వస్తున్న అడ్వాన్స్మెంట్ని వాడుకొని కొత్త కథల్ని కొత్తగా చెప్పడమేనండి. అలాగే చేయడం జరిగింది ఇది. అంతే తప్పితే new age film, new age technology అంటూ ప్రత్యేకంగా ఉండదు. ఉన్నదాన్ని ఇప్పుడు ఈ రోజునే వస్తుంది. ఇప్పుడు ఇందాకే చెప్పినట్టు ఇప్పుడు ఏఐ ఎక్కువ వాడుతున్నారు. ఇప్పుడు ఇదివరకు సీజీలు మనకి ఏఐ టెక్నాలజీ రాకముందు సీజీఎల్ కొంచెం కష్టంగా ఉండేది. ఇప్పుడు ఏఐ వచ్చిన తర్వాత కొంతది అడాప్టేషన్, అదొక అడ్వాన్స్మెంట్ ఉపయోగపడుతుంది. సో అలాగా ఇప్పుడు ఉన్న, అంటే ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టుగా దీంట్లో సీజీలే లేవు కానండి, టెక్నికల్గా చాలా హై స్టాండర్డ్లో, అంటే మీరు చూస్తే ఊరికనే డ్రోన్లే కూడా కాదండి, ఎఫ్పివి ఎక్విప్మెంట్లే వాడాం. సో నాకు అందుకనే దీనికి కొత్త టెక్నీషియన్స్ని కూడా, ముఖ్యంగా ప్రవీణ్ కే పోతన్ అనే ఒక డిఓపిని ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. అంటే ఈ కథని నేను ఎంత కొత్తగా చూడాలో ఒక కొత్త కెమెరామెన్ అయితే ఇంకా కొత్తగా చూస్తాడని చెప్పి అతనికి ఇది ఫస్ట్ ఈ సినిమాతో అతను ఇంట్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. తను ఇదివరకు పిఎస్ వినోద్, రత్నవేలు గారి దగ్గర వర్క్ చేశాడు. సో అలాగా ఆ టీం అందరినీ కూడా ఒక కొత్త వాళ్ళని ఇంట్రొడ్యూస్ చేస్తూ ఇలా నన్ను నేను కొత్తగా ప్రజెంట్ చేసుకోవడం కూడా ఈ కథకు అవసరం అనిపించిందండి.